దేవాలయాలు ఎందుకు ఎక్కువగా కొండలపై ఉంటాయో మీకు తెలుసా? పురాణాల ప్రకారం ఒకసారి దేవతలు, ఋషులు కలిసి భూమిపైకి వచ్చారు. అప్పుడు మనుషులు దేవాలయాలకు అరుదుగా రావడం చూసి వాళ్లకు బాధ అనిపించింది. అది చూసిన వినాయకుడు ప్రశాంతంగా అన్నాడు, మనిషి సులభంగా దొరికిన దైవానికి విలువ ఇవ్వడు, కాస్త కష్టం ఉంటేనే మనస్ఫూర్తిగా దేవుణ్ణి గుర్తిస్తాడు అని. ఆ మాటలు విన్న దేవతలు ఒక నిర్ణయం తీసుకున్నారు. ఆలయాన్ని చేరాలంటే కాస్త కష్టం ఉండాలి, కాళ్ళు నొప్పించాలి, శ్వాస వేగం పెరగాలి, అహంకారం నెమ్మదిగా కరిగిపోవాలి అని నిర్ణయించారు. అప్పుడే ఋషులు ఒక రహస్యం చెప్పారు. మనిషి కొండ ఎక్కేటప్పుడు శరీరంలో ప్రాణవాయువు సరిగ్గా ప్రవహిస్తుంది. ఆ సమయంలో మనసు స్వచ్ఛంగా మారి దైవంపై లీనమవుతుంది అని. అందుకే దేవతలు అన్నారు, మా ఆలయాలు పర్వతాలపై ఉంటే మనుషులు శరీరంతో ఎక్కి మనసుతో దిగివస్తారు అని. అలా దేవాలయాలు కొండలపై స్థాపించబడ్డాయి. అందుకే తిరుమల, అరుణాచలం, శబరిమల, కైలాసం, సింహాచలం లాంటి ఆలయాలు పర్వతాలపై స్థాపించబడ్డాయి. ఎక్కిన ప్రతి అడుగుకి ఒక పాపం పోతుంది అని భక్తులు నమ్ముతారు. అందుకే దేవుణ్ణి చేరే మార్గం సులువు కాదు, అది మనిషిని మార్చే ప్రయాణం అని అంటారు. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే మీరు కొండ ఎక్కి వెళ్ళిన ఆలయం పేరు కామెంట్ చేయండి.